Hi friends, welcome to secret of the soil and kitchen. ఈరోజు చేయబోయే రెసిపీ నెత్తల ఫ్రై అండి. ఈ నెత్తల ఫ్రై డీప్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దామా? చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను మసాలాలు కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ మసాలాలు వీడియో తీయలేదండి, అందుకని ఈ మసాలాలు ఏమేమి వేసుకున్నానంటే కొద్దిగా పసుపు వేసుకొని, అలాగే కొద్దిగా సాల్ట్, కారం, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత అప్పుడు నేను కొద్దిగా శనగపిండి కూడా వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకున్నాను ఒక అరగంట సేపు. తర్వాత నేను కొద్దిగా నిమ్మకాయ కూడా కలుపుకొని నిమ్మకాయ కూడా వేసుకున్నాను, ఒక బద్ద వేసుకున్నాను. ఆ బద్ద కూడా వేసుకున్న తర్వాత అప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఈ కొత్తిమీర కూడా వేసుకొని అప్పుడు బాగా కలుపుకున్న తర్వాత నూనె వేడెక్కిన తర్వాత పకోడీ అది వేసుకుంటాం కదా, అలా వేసేసుకోవాలి. వేసుకునేటప్పుడు మాత్రం మనం జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. ఎందుకంటే ఈ నెత్తలు అన్నది చాలా స్మూత్గా ఉంటాయి కదా, అందుకని ఇరిగిపోతూ ఉంటాయి. అందుకని జాగ్రత్తగా నెమ్మదిగా వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం తిరిగేసుకోవాలండి. లేదంటే ఏమవుతుందంటే ముక్క ముక్కల కింద అయిపోతుంది, కింద అంటుకుపోయి రావు. నేను ముందు ట్రై చేశానండి, రాలేదనేసి నేను జాగ్రత్తగా తీసి జాగ్రత్తగా అప్పుడు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత జాగ్రత్తగా తీసి తిరిగేసాను. చూసారు కదా, ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత నేను తీసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇలాగ ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇంకోసారి కూడా వేసేసుకుంటున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే పిల్లలకి ఇలా నెత్తల కర్రీ వండితే మా వాళ్ళు ఇలా ముళ్ళులు ఉన్నాయి నేను తిన్ను అది ఇది అంటే ఇలా ఫ్రై చేస్తానండి. ఫ్రై చేస్తే చాలా సింపుల్గా అయిపోయింది, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తిన్నారు కూడా. స్నాక్ కింద ఉంటుంది. అలాగే పిల్లలకు పప్పుచారు వేసుకుని ఇలా నంచుకు పెడితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇవి కూడా తీసేసుకున్నాను. చాలా సింపుల్గా అయిపోయిందండి. ఒకసారి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసుకొని చూడండి. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది. ఇప్పుడు నేను పక్కన పెట్టేసుకొని ఇందులో నేను కొద్దిగా ఉల్లిపాయలు ఇది డెకరేషన్ కోసం వేసుకున్నాను. అలాగే ఉల్లిపాయ నంచుకుంది అంటే చాలా బాగుంటుంది. కొద్దిగా నిమ్మకాయ కూడా పిండుకోవాలి. మనం ముందుగా ఆల్రెడీ కొద్దిగా నిమ్మకాయ వేసుకున్నాం కదా, అప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత కూడా లైట్గా మనం పిండుకుంది అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, నెత్తల ఫ్రై రెడీ.